ప్రాచీన హిందూ మతంలోని అరవై నాలుగు కళలు గురించి వివరణ. ఒకటి. గీతం ఏమిటి? రాగం, తాళం, భావంతో పాట పాడే కళ. పూర్వం దేవాలయాలు, రాజప్రాసాదాలు, యుద్ధాల్లో ఉత్సాహం కోసం వేడుకల్లో పాటలు పాడేవారు. ఇప్పుడు మ్యూజిక్, సినిమాలు, రియాలిటీ షోలు, థెరపీ. మానవ జీవితంలో మొదట వినిపించేది స్వరం. పిల్లవాడి కేక కూడా ఒక రాగమే. అందుకే సంగీతం భావాలకి స్వరం ఇచ్చిన మొదటి కళ. రెండు. వాద్యం ఏమిటి? వాద్యం అంటే పాటను కాకుండా సంగీతాన్ని వాద్య పరికరాలతో వినిపించే శాస్త్రం. ఇది కేవలం ఒక పరికరం వాయించడం కాదు. స్వర, లయ, భావాలను చేతులతో, శ్వాసతో, హృదయంతో బయటపెట్టే కళ. వీణ, వంశీ, మృదంగం, తబల వంటి వాయిద్యాలను వాయించడం. ఉపయోగం: మనసు ప్రశాంతం, సంగీత భాగం, శ్రవ్యకళ. మూడు. నృత్యం ఏమిటి? శరీర కదలికలతో భావాలను చూపే కళ. భారత నృత్యాలు, భరతనాట్యం, కూచిపూడి, కథక్. ఉపయోగం: ఫిట్నెస్, కళారూపం, కథ చెప్పడం. నాలుగు. నాట్యం ఏమిటి? నటన, నృత్యం కలయిక. లక్ష్యం: హావభావాలు, ముఖ కవళికలు, చెయ్యి కదలికలతో కథను చెప్పడం. ఐదు. ఆలేఖనం ఏమిటి? చిత్రాలు గీయడం, స్కెచ్లు వేయడం. ఉపయోగం: డిజైన్, కథ వర్ణన, శిల్ప నిర్మాణం. ఆరు. విశేషకచ్ఛేదనం, ఇంటి అలంకరణ ఏమిటి? ఇంటి, వేదిక, రాజభవనం అన్నిటినీ అందంగా అలంకరించే కళ. ఇప్పటి ఉదాహరణలు: ఇంటీరియర్ డిజైన్, స్టేజ్ డెకరేషన్. ఏడు. తాళ వ్యంజనం ఏమిటి? లయ, తాళం, బీట్లను అర్థం చేసుకుని పాటలకు, నృత్యాలకు సరిపడే రిధం సృష్టించడము. ఎనిమిది. వాద్య నిర్మాణం. వాయిద్య పరికరాలను ట్యూన్ చేయడం, వాటిని తయారు చేయడం. తొమ్మిది. నాట్యయోగం. నాటకాల పాఠాలు నేర్పించడం, సంభాషణలు చెప్పటం, పాత్రలను సిద్ధం చేయించడం. పది. ప్రయోగం, కొత్త ఆవిష్కరణ. కొత్త విధానాలు ఆవిష్కరించడం, ప్రయోగాలు చేయడం. పదకొండు. నాటికాభినయం. పాత్రలను నిజంగా జీవించడం. ఇప్పటి సినిమాల నటన ఇదే కళ నుంచి వచ్చింది. పన్నెండు. కవితా రచన.
ఛందస్సుతో కవితలు, పద్యాలు రాయడం. పదమూడు పఠనం. శ్లోకాలు, కథలు భావంతో చదవడం. పద్నాలుగు పుస్తక రచన. పద్యాలు, శాస్త్రాలు, కథలు రాయడం. పదిహేను పుస్తక బంధనం. పొట్లాలను కట్టి పుస్తకాలు తయారు చేయడం. పదహారు చిత్రలేఖనం. చిత్రాలలో ఖచ్చితమైన గీతలు తీర్చిదిద్దడం. పదిహేడు పుష్పశోభనం. పూలతో హారాలు, గజ్జెలు, అలంకరణలు చేయడం. పద్దెనిమిది పుష్పసేనకర్తనం. పూలతో మంచం, సుగంధ వాతావరణం సృష్టించడం. పంతొమ్మిది ధూపదీపాలంకారం. సుగంధ ద్రవ్యాలు, పారిజాతం, అగరుబత్తులు తయారు చేయడం. ఇరవై జలక్రీడ. నీటిపై ఆటలు, వినోద కార్యక్రమాలు. ఇరవై ఒక్క వీణావాదనం. వీణను వినిపించే నైపుణ్యం. ఇరవై రెండు మృదంగ వాదనం. లయ, తాళం కలిగిన వాయిద్యం. ఇరవై మూడు లేఖనం. అందమైన అక్షరాల కళ. ఇరవై నాలుగు అభిజ్ఞానం, మెమొరీ ఆర్ట్. తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు గుర్తుంచుకునే నైపుణ్యం. ఇరవై ఐదు యంత్ర నిర్మాణం. చిన్న యంత్రాలు, సాధనాలు తయారు చేయడం. ఇరవై ఆరు శిల్పకళ. విగ్రహాలు, చెక్క పనులు. ఇరవై ఏడు మానసిక విద్యలు. బుద్ధి పరీక్షలు, పజిల్స్ పరిష్కరించడం. ఇరవై ఎనిమిది వేషధారణ. తన్ను భిన్నంగా మార్చుకోవడం. ఇరవై తొమ్మిది పాకశాస్త్రం. రుచికరమైన వంటకాలు చేయడం. ముప్పై పానీయ తయారీ. షర్బత్, పానకాలు, ఔషధ పానీయాలు చేయడం. ముప్పై ఒక్క నేతకళ. బట్టలు నేయడం. ముప్పై రెండు దర్జీ కళ. దుస్తులు కుట్టడం, డిజైన్ చేయడం. ముప్పై మూడు మాలినీకరణం. పూల మొక్కలను పెంచడం. ముప్పై నాలుగు ధనుర్వేదం. విల్లు బాణంతో లక్ష్యాన్ని తగలడం. ముప్పై ఐదు ఖడ్గ విద్య. యుద్ధ కత్తి నైపుణ్యం. ముప్పై ఆరు గదాయుద్ధం. అత్యంత శక్తివంతమైన యుద్ధకళ. ముప్పై ఏడు మల్లయుద్ధం. పట్టుదల, బలం ఆధారిత పోరాట కళ. ముప్పై ఎనిమిది అస్త్రశాస్త్రం. శస్త్రాలు ఎలా పనిచేస్తాయి అనేది తెలుసుకోవడం. ముప్పై తొమ్మిది నవరసాభినయం. శృంగార, వీర, రౌద్ర మొదలైన రసాలను చూపే కళ. నలభై సమవాయ శాస్త్రం. పదార్థాలను కలపడం, మార్పులను అర్థం చేసుకోవడం. నలభై ఒక్క జ్యోతిష్యం. గ్రహగతితో భవిష్యత్తును అంచనా వేయడం. నలభై రెండు వాస్తుశాస్త్రం. ఇళ్ల నిర్మాణ నియమాలు.
నలభై మూడు రత్నశాస్త్రం. రత్నాల గుణాలు, ధర, ప్రభావం తెలుసుకోవడం. నలభై నాలుగు హస్తరేఖలు. చేతి రేఖల ద్వారా వ్యక్తిత్వం తెలుసుకోవడం. నలభై ఐదు మాయాజాలం, మాంత్రిక విద్యలు. నలభై ఆరు సంగ్రహకళ. అరుదైన వస్తువులు సేకరించడం. నలభై ఏడు ప్రయాణ శాస్త్రం. దూరంగా ఎలా ప్రయాణించాలో తెలుసుకోవడం. నలభై ఎనిమిది శాస్త్రగానం. ఉన్నత స్థాయి శాస్త్రీయ సంగీతం. నలభై తొమ్మిది హాస్యకళ. కామెడీ చెప్పి జనాన్ని నవ్వించడం. యాభై వాద ప్రతివాదం. తార్కికంగా వాదించడం. ఇప్పుడు కోర్టులో వాదించినట్టు. యాభై ఒక్క గణిత శాస్త్రం. సంఖ్యలు, లెక్కలు, లాజిక్. యాభై రెండు సర్ప విద్య. పాముల విషం, చికిత్సలు. యాభై మూడు శుభ్రత కళ. ఇళ్ళు, దుస్తులు శుభ్రంగా ఉంచడం. యాభై నాలుగు జల్లేటి ఆటలు. చదరంగం వంటి ఆటలు. యాభై ఐదు వ్యాకరణం. శుద్ధమైన భాష వాడకం. యాభై ఆరు కథా విన్యాసం. కథలను ఆసక్తికరంగా చెప్పడం. యాభై ఏడు నాటక రచన. నాటకాల కథలు రాయడం. యాభై ఎనిమిది సంభాషణ కళ. సరిగ్గా మాట్లాడే నైపుణ్యం. యాభై తొమ్మిది బోధన. గురువుల లక్షణాలు, బోధించే పద్ధతులు. అరవై సామాజిక నైపుణ్యాలు. మాట్లాడటం, కలిసి పనిచేయడం. అరవై ఒక్క జంతు సంవర్ధన. గుర్రాలు, ఏనుగులు, గేదెలు చూసుకోవడం. అరవై రెండు చేతి పనులు. చీకటి దీపాలు, బొమ్మలు తయారు చేయడం. అరవై మూడు అలంకార శాస్త్రం. రంగులు, అందం, రూపరేఖలు. అరవై నాలుగు జీవన శైలి విద్యలు. ప్రవర్తన, మర్యాద, ధర్మం, సమాజ జీవనం.